Welcome to Cube T V. నా పేరు Durga Prasad master. Life coach, motivational speaker అయినటువంటి Gopi Krishna Sarvepalli మనతో పాటు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, మీరు G K institute of human excellency అలాగే సుమారు నాలుగు వందల పైగా సెమినార్స్ నిర్వహించారు. మా వాళ్ళకి చాలా డౌట్లు ఉన్నాయి సార్, అవన్నీ ఈరోజు మీరు చెప్పాలి మాకు.
ఓ, తప్పకుండా సార్.
అంటే మనం ఈ సేల్స్ ప్రొఫెషనల్స్ ఉన్నారండి, ఈ సేల్స్ చేసే ఆ ప్రొఫెషనల్స్ లేదా సేల్స్ పర్సన్స్ వాళ్ళు ఆ ప్రొఫెషన్లో success అవ్వాలంటే ఎటువంటి లక్షణాలు ఉండాలి, లేదంటే ఏ విధంగా చేస్తే వాళ్ళకి మంచి పేరు వస్తుందండి?
అవును సార్. మంచి క్వశ్చన్ అడిగారు సార్. సేల్స్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్ ప్రతి ఆర్గనైజేషన్కి. ఎంత ఆర్ఎండి వాళ్ళు, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ వాళ్ళు ఎంత మంచి ప్రొడక్ట్ తయారు చేసినా దాన్ని మార్కెట్లో తీసుకెళ్ళేది, డెవలప్ చేసేది సేల్స్ పీపులే. సేల్స్ లేకపోతే కంపెనీలకి రెవెన్యూస్ రావు. సో నేను ట్వంటీ ఫోర్ ఇయర్స్ సేల్స్లో ఉన్నాను సార్. కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీలో బ్రాంచ్ హెడ్గా చేశాను, ప్లస్ ఒక ఎఫ్ఎంసీజీ కంపెనీ రీజనల్ మేనేజర్ లెవెల్లో చేశాను. సో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే నా స్వయం అనుభవంలో త్రీ ఎలిమెంట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ సార్ సేల్స్ పీపుల్కి.
అంటే మూడు అంశాలు.
మూడు అంశాలు. అవి ఫస్ట్ అంశం టాలెంట్ సార్, ప్రతిభ. ప్రతి ప్రతిభ అంటే ఎలా అంటామంటే అంతర్గత స్వభావమే ప్రతిభ సార్. అంతర్గతంగా మనలో ఏది ఉంటుందో అదే ప్రతిభ. ఫర్ ఎగ్జాంపుల్, ఒకతను మనం ఒక ఫంక్షన్కి వెళ్తాం, డాన్సెస్ ఫంక్షన్స్కి డాన్స్ చేస్తూ ఉంటారు, మనకు తెలియకుండానే కాళ్ళు మనం ఆడిస్తాం. అలాగే ఒక పాటల పోటీకి వెళ్తాం, వాళ్ళు సింగ్ చేస్తుంటే మనం తెలియకుండానే సింగ్ చేస్తుంటాం. అంటే అంత అంతర్గతంగా మనం ఒక డాన్సర్ ఉన్నారు మనలో, ఒక సింగర్ ఉన్నారు. అదేవిధంగా అంతర్గతంగా స్వభావం అంటే ఒక పంక్చువాలిటీ అవ్వచ్చు, బిజినెస్ ఎథిక్స్ అవ్వచ్చు, ఇంటిగ్రిటీ అవ్వచ్చు, ఎంపతి అవ్వచ్చు. ఈ టాలెంట్ అనేది మనిషికి చాలా ఇంపార్టెంట్. మంచి మాట తీరు అవ్వచ్చు. ఇవన్నీ అంతర్గత స్వభావానికి దగ్గర ఉన్న ప్రతిభ. ఈ మినిమం ప్రతిభ ఉందనుకోండి, మిగతా రెండు ఎలిమెంట్స్ అయినా నాలెడ్జ్ స్కిల్స్ని డెవలప్ చేసుకోవచ్చు. ఇప్పుడు సేల్స్లో మనకు ప్రతిభ అంటే మెయిన్ కలుపుకుంటున్నాం సార్. పది మందిలో కల కలవడం, పది మందిలో మనమే వెళ్ళి వాళ్ళని పలకరించడం స్వభావం అంట. కలుపుకోని స్వభావం అంటాం కదా తెలుగులో. కలుపుకోని స్వభావం ఉన్న వ్యక్తి ఎక్స్ట్రావర్ట్ అంటాం. ఎక్స్ట్రావర్ట్స్ సేల్స్లో ఈజీగా success అవుతారు. ఇంట్రోవర్ట్స్ కూడా అవుతారు, కానీ టైం పడుతుంది. సో ముందు మనం ప్రతిభను డెవలప్ చేసుకోవాలి, టాలెంట్. పది మందిలో కలవడం, తిరగడం, మాట్లాడడం, ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోవడం, ఇతరుల ఉద్దేశాలను గ్రహించడం, ఇవన్నీ ప్రతిభ కింద వస్తాయి.
అయితే మనసులో వాళ్ళకి ఏముందో మనం గ్రహించగలిగి ఉండాలి.
గ్రహించగలగాలి, ఇతరుల ఉద్దేశాన్ని గ్రహించగలిగేటట్టు ఉండాలి. సమయం సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి మనం ముందుకెళ్ళేటట్టు ఉండాలి ప్రతిభ. ఆ ప్రతిభ లేకపోతే మిగతా ఎన్ని ఉన్నా కూడా కష్టం. ఓకే, ఇప్పుడు క్రికెటర్లో బ్యాట్స్మెన్ ఉంటారు. బ్యాట్స్మెన్ ఫస్ట్ కావాల్సింది ఏంటి? టెక్నిక్ ఉండాలి. ఎంత గొప్ప ఫామ్ ఉన్నా, ఎంత నాలెడ్జ్ ఉన్నా ముందుది. రెండు నాలెడ్జ్. నాలెడ్జ్ అంటే ఏంటి? జ్ఞానం. ఈ జ్ఞానం ఏముంటుంది? ఒక నేను ప్రొడక్ట్లో ఉన్నాను అనుకోండి, ప్రొడక్ట్ నాలెడ్జ్ నాకు కావాలి. సర్వీస్లో ఉంటే సర్వీస్ నాలెడ్జ్ కావాలి. ఇప్పుడు నేను ఇన్సూరెన్స్ కంపెనీలో ఒక అడ్వైజర్గా ఉన్నాను. సపోజ్ నేను ఒక పెన్షన్ ప్రొటెక్షన్ ప్లాన్ అమ్మాలి.
Production plan. Production plan అంటే ఏంటి, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి? ప్రొడక్షన్ ప్లాన్లో రెండు రకాలు ఉంటాయి. ప్యూర్ టర్మ్ ఉంటుంది, ట్రాప్ అని term with return of premium ఉంటుంది. లేదు నేను ఒక త్రీ బీహెచ్కే ఫ్లాట్ అమ్ముతాను, రియల్ ఎస్టేట్లో అసోసియేట్ త్రీ బీహెచ్కే ఫ్లాట్స్ అమ్ముతున్నాను, దాంట్లో ప్లింత్ ఏరియా అంటే ఏంటి, కార్పెట్ అంటే ఏరియా అంటే ఏంటి, దాన్ని ఏ విధంగా కడుతున్నారు, క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఏంటి, ఏ సిమెంట్ వాడుతున్నాము, ఏ బ్రిక్స్ వాడుతున్నాము, వీటికి అనమాట. సో మనం ఏ రంగంలో ఉన్నామో లేక ఏ సర్వీస్లో ఉన్నామో ఆ ప్రొడక్ట్ నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఆ నాలెడ్జ్, ఆ విషయం అంతా బాగా గ్రహించుకుని తనకు అర్థమయ్యేలాగా చూసుకోవాలి ముందు.
ప్రొడక్ట్ ముందు అర్థం చేసుకుంటే కదా మనం చెప్పగలం వేరే వాళ్ళకి. ఫస్ట్ ప్రొడక్ట్ నాలెడ్జ్
దాని విషయం తెలియకుండా ఏదో మాట్లాడితే అవ్వదండి.
లేదు.
ఆ కస్టమర్ ఏదో ప్రశ్న వేసాడు అనుకోండి, చెప్పలేకపోతే కష్టమైపోతుంది.
సో పర్ఫెక్షన్ కావాలి మన ప్రొడక్ట్ గురించి. అర్ధరాత్రి అడిగినా కూడా చెప్పగలిగేంత యాక్యురసీ కావాలి, అథెంటిసిటీ కావాలి. ప్రొడక్ట్ నాలెడ్జ్ ఎంత బాగుందనుకోండి, కస్టమర్లు ఈజీగా కన్విన్స్ అవుతారు, ఇతను నాలెడ్జబుల్ పర్సన్, ఇతను చెప్పేది మనం ట్రస్ట్ చేయొచ్చు అనే ఒక భావన కలుగుతుంది ఫస్ట్.
అయితే ఫస్ట్ టాలెంట్, రెండోది నాలెడ్జ్ ఉండాలి.
నాలెడ్జ్లో కూడా నా ఐదు నాలుగు రకాలు ఉన్నాయి. Product knowledge, industry knowledge, competitive knowledge and customer knowledge. ఇప్పుడు మనం ప్రొడక్ట్ నాలెడ్జ్ మాట్లాడుకున్నాం కదా, రెండు ఇండస్ట్రీ నాలెడ్జ్. మనం ఏ రంగంలో ఉన్నామో ఆ రంగానికి తగ్గట్టుగా మనకు ఇండస్ట్రీ నాలెడ్జ్ ఉండాలి. ఇప్పుడు ఇన్సూరెన్స్లో ఉంటే ఐఆర్డిఏ అంటాం, స్టాక్ అండ్ షేర్స్లో ఉంటే సెబీ అంటాం, బ్యాంకింగ్ రంగంలో ఉంటే ఆర్బీఐ గైడ్లైన్స్ అంటాం, రియల్ ఎస్టేట్లో ఉంటే రేరా అనుకుంటాం. సో ఇట్లా మనం ఏ రంగంలో ఉన్నామో ఆ రంగం యొక్క ఇండస్ట్రీ నాలెడ్జ్ ఉండాలి, గైడ్లైన్స్ తెలియాలి, అప్డేట్స్ మనకు తెలియాలి. ఇండస్ట్రీ నాలెడ్జ్ లేకపోతే మనల్ని ఎవరు పట్టించుకోరు ఏ రంగంలో అని, మనల్ని ప్రొఫెషనల్గా ఎవరు కన్సిడర్ చేయరు. ఫార్మా రంగంలో ఉంటే ఫార్మా ఇండస్ట్రీ గురించి ఎన్ని కంపెనీస్ ఉన్నాయి, టర్న్ ఓవర్ ఎంత, అసలు ఏ డిసీజెస్కి ఎక్కువ మందులు కొంటున్నారు, ఒక డయాబెటిక్ ఉంటున్నారా, పెరియాటిక్, అట్లా రకరకాలుగా క్యాన్సరా. సో మనం ఏ రంగంలో ఉంటున్నామో ఆ రంగం గురించి మనకు పర్ఫెక్ట్ నాలెడ్జ్ ఉండాలి. మూడోది కాంపిటేటివ్ నాలెడ్జ్. ప్రతి కంపెనీలో ప్రతి సర్వీస్కి కాంపిటీషన్ ఉంటుంది. ఆ కాంపిటీషన్ నాలెడ్జ్ లేకుండా మన ప్రొడక్టే గొప్పదని చెప్తే అది ఎథికల్ సెల్లింగ్ అవ్వదు అది. సో మన కాంపిటేటివ్ నాలెడ్జ్ కూడా మనకన్నా బెటర్గా ఇచ్చేవారు మార్కెట్ ఉంటారు, వాళ్ళకన్నా మన ప్రొడక్ట్ బెటర్ అని చెప్పి కస్టమర్ని కన్విన్స్ చేసేంతగా మనకు competitive product knowledge, competitive knowledge, service knowledge కూడా ఉండాలి. మొన్న జొమాటో వాళ్ళకి కాంపిటేటర్ ఎవరు? స్విగ్గీ.
స్విగ్గీ.
స్విగ్గీ వాళ్ళకి జొమాటో ఎగ్జాంపుల్. వీళ్ళ రెండు ప్రొడక్ట్లో కూడా కొన్ని స్కీమ్స్ ఉంటాయి. మొన్న రీ రీసెంట్గా జొమాటో వాళ్ళు ఒకటి గోల్డెన్ స్కీమ్ అని ఒకటి పెట్టారు, సంథింగ్ ఎల్స్. అది స్విగ్గీ వాళ్ళకి తెలియదు, దానివల్ల జొమాటో సేల్స్ పెరిగాయి ఫర్ ఎగ్జాంపుల్. తర్వాత వీళ్ళు తెలుసుకున్నారు, స్విగ్గీ దాన్ని ఇంప్లిమెంట్ చేయడం చేశారు. సో కాంపిటేటివ్ నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. నాలుగోది ఏంటి? Customer knowledge. వచ్చే కస్టమర్ ఎవరు, అతను ఏ బడ్జెట్లో కొనాలనుకుంటున్నాడు, అతని నీడ్స్ ఏంటి, నీడ్ బేస్డ్ సెల్లింగ్ అంటాం. అంటే అతని అవసరాలకు తగినట్టుగా చేసే సెల్లింగ్నే నిజమైన సెల్లింగ్. అది ఏదో మనం వాళ్ళకి ఇవ్వడం కాదు. కస్టమర్ ఎవరు, ఏ బడ్జెట్ ఏంటి, అతనికి మన జనరల్గా అయితే ఇన్సూరెన్స్లో అయితే ఫ్యాక్ట్ ఫైండింగ్ అంటాం. ఫ్యాక్ట్ ఫైండింగ్ అంటే అతనికి ఎగ్జిస్టింగ్ పాలసీస్ ఉన్నాయా లేవా, లేకపోతే ఎంత పే చేయగలడు కంఫర్టబుల్గా ఇయర్ ఆన్ ఇయర్, అట్లా నీడ్ బేసిస్ సెల్లింగ్ ఉంటుంది. ఏ పాలసీస్ నీడ్, ఇప్పుడు చైల్డ్ ప్లా ప్లాన్ ఉంది, పెన్షన్ ప్లాన్ ఇస్తాం, లేదా pension plan child plans, production plans ఇస్తాం. ఆ విధంగా నీడ్ బేస్డ్ సెల్లింగ్ చేసామనుకోండి, మన నాలెడ్జ్ బాగుంటే కస్టమర్ కన్విన్స్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. ఇంకా మూడో పారామీటర్ ఫస్ట్ టాలెంట్ అనుకున్నాం, రెండు స్కిల్స్, మూడు రెండు నాలెడ్జ్, మూడు స్కిల్స్.
స్కిల్స్.
స్కిల్స్ అంటే ఏంటి? నైపుణ్యాలు. జనరల్గా చాలామందికి నాలెడ్జ్కి స్కిల్కి తేడా తెలియదు.
ఓకే
నాలెడ్జ్ అంటే నేను బుక్స్ చదివేసో యూట్యూబ్ చూసేసో స్విమ్మింగ్ చేయడం ఎలా నేర్చుకున్నాను, అది నాలెడ్జ్.
ఓకే అది నాలెడ్జ్.
నేను స్విమ్మింగ్ పూల్లో దూకి ఈత కొట్టడం అనేది స్కిల్.
ఓకే
సో జనరల్గా నాలెడ్జ్ అనేది అందరికీ ఉంటుంది, కానీ ఆచరణలో పెట్టే నైపుణ్యమే స్కిల్ అంటాం మనం.
స్కిల్.
సో ఈ సేల్స్లో ఎలా ఉంటుందంటే selling skills, presentation skills, communication skills, కష్ట సేల్స్ రిలేషన్షిప్ స్కిల్స్, అంటే రకరకాల స్కిల్స్ ఉంటాయి. ఆ రిల్స్ స్కిల్స్ ఉన్నప్పుడు మనం ఫస్ట్ ఏంటంటే కస్టమర్తో ఓ ఓపెనింగ్ అప్ కాల్ చేస్తాం, తర్వాత ఫాలో అప్ కాల్ ఉంటుంది, తర్వాత క్లోజింగ్ కాల్ ఉంటుంది. అట్లా ఆ విధంగా స్కిల్ బేస్డ్ మీద మనము ప్రొడక్ట్ని ప్రమోట్ చేయగలగాలి.
ఓకే
this ఇది కానీ మీరు చేస్తే బెనిఫిట్ ఉంటుంది, మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. లాంగ్ success కెరీర్ కావాలంటే సార్ ముందే అనుకున్నట్టుగా ఫస్ట్ టాలెంట్ ఉండాలి, సెకండ్ నాలెడ్జ్ ఉండాలి, థర్డ్ స్కిల్ ఉండాలి.
టాలెంట్,
టాలెంట్ ఒకటే ఉంటే సరిపోదు, ఒట్టి నాలెడ్జ్ ఉంటే సరిపోదు, స్కిల్ ఉండాలి. ఈ రెండింటిని కన్వర్ట్ చేసే స్కిల్ ఉండాలి, అప్పుడే మనం ముందుకెళ్తాం.
స్కిల్.
ప్రజెంటేషన్ స్కిల్స్ అంటే కస్టమర్తో ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఏ విధంగా చెప్పాలి అనేది ప్రజెంటేషన్ స్కిల్స్.
అది నాలుగోది
దాంట్లో ఒక పార్ట్.
పార్ట్. ఓకే.
ఇది కన్ఫ్యూజ్ అవుతున్నారేమో సార్, అట్లా కాదు. జనరల్గా ఇవి మెయిన్ టాపిక్స్ సార్. ప్రధాన అంశాలు ఏమో ఏంటి ప్రధాన అంశాలు? ఫస్ట్ టాలెంట్, తర్వాత నాలెడ్జ్.
టాలెంట్, knowledge.
ఈ నాలెడ్జ్లో నాలుగు పార్ట్స్ ఉన్నాయి మళ్ళీ. ఏంటి నాలుగు parts? Product or service knowledge, okay, industry knowledge, competitive knowledge, competitive product knowledge, పక్కన కంపెనీలు అవి పోటీతత్వం.
Okay okay.
నాలుగోది ఏంటి? Customer knowledge. Customer కూడా ఇంపార్టెంట్ కదా, ఎవరు వస్తున్నారో తెలియాలి కదా.
ఆడ మనిషా లేకపోతే మగ మగ అతనా, బాయా గర్లా?
అలా అని కాదు, అలా కాదు సార్, ప్రొఫెషన్ వైజ్ ఒక ఐఏఎస్ ఆఫీసరా, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరా, ఒక డాక్టరా, లేక ఒక రియల్ ఎస్టేట్ ఎండీనా, అలా మనకు తెలియదు కదా సార్. We should know అతని ఇయర్లీ ఏంటి, ఏమి ఇన్వెస్ట్మెంట్ అనేది. ఇప్పుడు రియల్ ఎస్టేట్లో సపోజ్ కొంతమంది కేవలం ఇన్వెస్ట్మెంట్ కోసం కొంటారు, కొంతమంది ఏంటంటే ఉండడం కోసం కొంటారు, అట్లా ఉంటుంది. సో అది
కొంతమంది రెంట్ రేట్ పర్పస్ అనుకుంటారు.
కొంటారు. ఇప్పుడు అపార్ట్మెంట్ ఫ్లాట్స్ ఉంటాయి, చాలామంది ఏంటంటే రెంట్ కోసమే కొంటారు, లేదా ఫ్యూచర్లో ఉండడానికి కొంటారు. అట్లా వాళ్ళ వాళ్ళ నీడ్స్ ఎలా ఉంటాయో మనకు తెలియదు కాబట్టి we should know the customer knowledge. Customer knowledge తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడితే కస్టమర్ కన్విన్స్ అవ్వడు. సో అతను ఏ విధంగా ఉన్నాడు, ఏ రేంజ్లో ఉన్నాడో తెలుసుకొని దాని తగ్గట్టు మన లాంగ్వేజ్ కూడా ఉంటుంది. ఇది సార్ దేంట్లో నాలెడ్జ్లోకి వస్తుంది.
ఓకే.
స్కిల్లోకి వెళ్ళిన తర్వాత ఇవి వస్తాయి, కస్టమర్తో relationship skills, customer retain skills, క్లోజింగ్ స్కిల్స్, నెగోషియేషన్ స్కిల్స్, ఇవన్నీ నైపుణ్యాల కింద వస్తాయి. ఇప్పుడు నెగోషియేషన్ స్కిల్, కస్టమర్ అన్నాడు ప్రొడక్ట్ కొంచెం కాస్ట్లీగా ఉందా అంటాం. ఆ కాస్ట్లీ ఎందుకు ఉందో మనం చెప్పగలగడమే నెగోషియేషన్. ఈ రీజన్ వల్ల కాస్ట్లీగా ఉంది సార్ ప్రొడక్ట్. ఇప్పుడు ఐఫోన్ ఉంటుంది, చాలా కాస్ట్లీ ఉంటుంది. కానీ ఐఫోన్ ఏమంటారు, మా ఫీచర్స్ ఎవరు ఇవ్వలేరు, మా ప్రైవసీ ఫోను, మాదంతా అప్డేటెడ్ వర్షను అని చెప్పి చెప్తున్నారు. కానీ పీపుల్ are buying కదా. సో క్వాలిటీ అనేది ఉన్నప్పుడు జనాలకు మనీకి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వరు, క్వాలిటీ మ్యాటర్స్. అట్లా కస్టమర్లు మా అడిగినప్పుడు కస్టమర్లు మీది కొంచెం కాస్ట్లీ ఉంది మీ ప్రొడక్టు, ప్రీమియంగా ఉంది, లేదా మీ సర్వీస్ కాస్ట్లీగా ఉంది, ప్రీమియంగా ఉంది అన్నప్పుడు మనం దానికి తగ్గట్టుగా స్ట్రాంగ్ రీజన్ని డెలివర్ చేయగలగడమే నెగోషియేషన్ స్కిల్.
ఓకే.
స్కిల్లింగ్ స్కిల్ అంటే ప్రొడక్ట్ని ఇన్నోవేటివ్గా ప్రజెంట్ చేయగలగడం ప్రొడక్ట్ని. సో ఇట్లా అన్ని స్కిల్స్ కలిస్తేనే సంపూర్ణత్వం వస్తుంది సార్.
ఓకే.
ఇప్పుడు మనం ఒక కూరని తయారు చేయాలి అంటే పసుపు, కారం, ఉప్పు, తిరగమాత సామాన్లు అన్నీ ఇస్తాం కదా సార్.
అవును.
అట్లాగే సేల్స్ ప్రొఫెషనల్ బాగా success అవుతున్నాడు, కన్సిస్టెంట్గా success అవుతున్నాడు అంటే ఈ తప్పకుండా ఈ మూడు ఉంటాయి సార్. టాలెంట్, స్కిల్స్, స్కిల్స్ ఇవన్నీ హార్డ్ వర్క్తో డెవలప్ చేసుకోవాలి, డే బై డే ఇంప్రూవ్ అవ్వాలి.
ఓకే.
అప్పుడు మనకు సేల్స్లో అపజయం పదం తక్కువ అవుతుంది.
ఓకే.
గ్యారంటీ అని చెప్పను, తగ్గుతుంది. అపజయం తగ్గి విజయం విజయం పొందే అవకాశాలు ఎక్కువ అవుతాయి సార్.
ఓకే.
అది సార్.
అయితే ఒక వ్యక్తి బిజినెస్ అవ్వచ్చు, లేదంటే తన జీవితంలో బిజినెస్ అవ్వచ్చు, ఏదైనా వృత్తిపరంగా అభివృద్ధి చెందాలంటే, విజయం సాధించాలంటే ఏం చేస్తే బాగుంటుందండి?
చాలా అంశాలు ఉన్నాయి సార్ వీటిల్లో. విజయం సాధించాలంటే ఒకటి కాదు, చాలా ఉన్నాయి. బట్ బేసిక్గా ఒక కొన్ని పాయింట్స్ తీసుకుంటే స్పష్టంగా నిర్ణయించుకోవాలి సార్, నాకేం కావాలి అన్నది. సపోజ్ ఆ వ్యక్తి ఎవరైనా, వ్యక్తి అయినా వ్యవస్థ అయినా నాకేం కావాలని క్లియర్గా నిర్ణయించుకోవాలి. సపోజ్ ఒక ఒక డిగ్రీ పాస్ అయిన అబ్బాయి ఉన్నాడు, అతనికి టాప్ ప్రయారిటీ ఏంటి? Getting a better job. మంచి జాబ్ ఉన్నవాడికున్న అవసరం ఏంటి? మ్యారేజ్ అవ్వచ్చు, లేదా మ్యారేజ్ ఏంది, పిల్లలు is a priority. తర్వాత ఏంటి, ఒక ఇల్లు కొనడం అనేది ఒక ప్రియారిటీ. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది సార్. ఫస్ట్ స్పష్టంగా డిసైడ్ చేసుకోవాలి మనకి ఏం కావాలి అన్నది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. విజయం సాధించాలంటే ఫస్ట్ అది క్లారిటీ ఉంది అంటే అతని లైఫ్లో విజయం సాధించే అవకాశాలు చాలా మెరుగ్గా ఉన్నాయి.
అంటే స్పెసిఫిక్గా తనకి ఏం కావాలో తెలుసుకుని ఉండాలి, క్లమ్జీగా క్లౌడీగా ఉండకూడదు.
చాలా స్పెసిఫిక్గా ఉండాలి, ఉండకూడదు, క్లియర్ కట్గా ఉండాలి. ఇప్పుడు నేను సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ రాస్తాను, I have to get I A S only, అంతే. దాన్నే క్లారిటీ ఆఫ్ పర్పస్. ఐఏఎస్ కాకపోతే I P S, Indian foreign service, Indian revenue service, Indian postal service, అలా కాకుండా నా కోర్ పర్పస్ గెటింగ్ ఐఏఎస్ అంటే టాప్ ట్వంటీ లోపల నాకు ఆల్ ఇండియాలో ర్యాంక్ రావాలి అనేది. రెండేంటి, కమిట్మెంట్. కమిట్మెంట్ అంటే willingness to do greater way, అంటే మనస్ఫూర్తిగా ఎంతైనా చేయగలగడమే కమిట్మెంట్. సో మనం ఇంకా దానికి అంకితం అయిపోవాలి. ఇంకా మనం ఏదైతే ముందు డిసైడ్ అయ్యామో దానికి ఇంకా మనం అంకితం అయిపోవాలి. అంకితం అయితే కానీ అది మనకు అందుబాటులోకి రాదు. అంకితం కావాల్సిందే, ఏది కావాలన్నా దానికి అంకితం. మూడోది టేక్ రిస్క్స్ అనమాట. లైఫ్లో కానీ బిజినెస్లో కానీ పైకి రావాలంటే రిస్కులు తీసుకునే తట్టు డెసిషన్స్ ఉండాలి. నేను రిస్కులు తీసుకొని సేఫ్టీగా ఉంటాను అనుకుంటే మనలో ఉన్న ప్రతిభ గొప్పగా రాదు. ఇప్పుడు స్వర్గీయ ఎన్టీ రామారావు సార్ ఉన్నారు, ఆయన మంచి జాబులో ఉన్నారు, సబ్ రిజిస్టార్గా గవర్నమెంట్ జాబ్లో.
ఓకే.
దాన్ని వదులుకొని వెళ్ళి ఆయన విశ్వవిఖ్యాతగా వెళ్ళారు. ఆయన అప్పుడు ఉద్యోగం వెళ్తున్నప్పుడు అది రిస్కే కదా, అంత మంచి జాబ్ వదులుకొని వెళ్ళి సినిమాల్లో success అవుతామో కాదో తెలియదు.
రిస్క్. అవును. అవును.
ఎస్వి రంగారావు గారు కూడా అంతే కదా, ఆయన జాబ్ వదులుకొనే వచ్చారు.
ఓకే.
సో రిస్క్ తీసుకుంటేనే మన అత్యున్నత స్థాయికి వెళ్తాం, మన అత్యున్నత ప్రతిభ బయటపడుతుంది. రెండోది, నాలుగోది అంటే అవుట్కమ్ పర్సనాలిటీగా తయారవ్వాలి మనం. అవుట్కమ్ పర్సనాలిటీ అంటే ప్రపంచంలో ఎలా ఉంటారంటే మనుషులు ప్రతిదానికి బ్లేమ్ చేయడం అలవాటు అనమాట. నేను ఫలాని కారణం వల్ల ఓడిపోయాను, ఫలాని వాళ్ళ వల్ల ఓడిపోయాను, ఇది ఒక విక్ విక్టిమ్ నేచర్ అంటారు దాన్ని.
లేకపోతే రీజన్స్ చెప్తుంటారు అన్నమాట, రీజన్స్.
దీనివల్ల బ్లేమ్డ్ పర్సనాలిటీ అంటారు. ఈ బ్లేమ్డ్ పర్సనాలిటీ వల్ల మనం ఆత్మవంచనలోకి వెళ్ళిపోతాం. ఆత్మవంచన ఎలా అంటే ఖాళీగా ఉన్నవాడు బిజీ అని చెప్పుకుంటుంటాడు, అవకాశాలు రానివాడు నాకు అవకాశాలు వచ్చాయి కానీ నేనే రిజెక్ట్ చేశానని చెప్పుకుంటాడు.
<laughs>
సో ఇవన్నీ ఏంటి? ఆత్మవంచన.
అది.
ఆత్మవంచన చేసుకోలేని వాడు, ఆత్మవంచన చేసుకునేవాడు విజయం సాధిస్తాడు ఆటోమేటిక్గా. తర్వాత క్రియేట్ పార్ట్నర్షిప్స్. మనం ఏదన్నా పని చేయాలనుకున్నప్పుడు అదే విధంగా ఉద్దేశంతో ఉండే వాళ్ళతో పార్ట్నర్షిప్ కానీ చేసుకుంటే win win personality, win win relationships అంటారు. మనం success అవుతాం. ఇప్పుడు లావుగున్న వ్యక్తి వాకింగ్కి వెళ్దాం అనుకుంటాడు, అతను కూడా అలాంటి పార్ట్నరే దొరికితే వాళ్ళిద్దరు కంటిన్యూగా వాకింగ్ చేస్తూ ఉంటే వెయిట్ లాస్ అవ్వచ్చు.
ఓకే.
అలాగే సివిల్స్ ప్రిపేర్ ఇద్దరు పిల్లలు ఉన్నారు ఆస్పిరెంట్స్, వాళ్ళిద్దరు కానీ గ్రూప్ స్టడీ చేస్తే సివిల్స్కి వెళ్ళొచ్చు.
ఓకే.
ఇప్పుడు మనం జనరల్గా అనుకుంటూ ఉంటాం పాత సినిమా యాక్టర్లు అంతాను ఒకప్పుడు రూమ్మేట్స్ అని. ఇప్పుడు చిరంజీవి గారితో పాటు ఐదు మంది రూమ్మేట్స్ అట, అందరూ హీరోలు అయ్యారు.
ఓకే.
సుధాకర్ అవ్వచ్చు, సుధాకర్ గారు అవ్వచ్చు, శివప్రసాద్ గారు కావచ్చు, ఇంకా చాలామంది ఐదు మంది వాళ్ళ రూమ్మేట్స్, ఐదు మంది హీరోలు అయ్యారు.
ఓకే.
కానీ ఈయన మెగాస్టార్ కాగలిగారు, వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ స్టార్డంలో సినీ ఇండస్ట్రీలో ఉండగలిగారు. సో వాళ్ళ ఆస్పిరేషన్స్ మొత్తం ఒకటే కదా, చెన్నై ఫిలిం ఇన్స్టిట్యూట్కి వెళ్ళడం, యాక్టర్ అవ్వడం అనేది వాళ్ళ జీవిత ఆశయంగా ఉండేది. అట్లా లైఫ్లో అంశాలు ఇన్నని కాదు సార్, అవి ఎన్ని మంచి గుణాలను డెవలప్ చేసుకుంటూ ఉంటే అంత ముందుకు వెళ్తాం. విన్ విన్ రిలేషన్షిప్స్ అనేవి చాలా ఉంటాయి. విన్ విన్ అంటే మ్యూచువల్ బెనిఫిట్, ఇద్దరికి బెనిఫిట్ ఉండేదే విన్ విన్, అట్లా అనమాట.
ఓకే. ఇద్దరికి బెనిఫిట్ ఉండాలి.
బెనిఫిట్ ఉండాలి. తర్వాత పర్సనల్ రెస్పాన్సిబిలిటీ సార్. మనం ఏది సాధించాలన్నా వ్యక్తిగతంగా తీసుకోవాలి, బాధ్యత ఉచితార్థనంగా తీసుకుంటే మనం ముందుకెళ్తాం. సపోజ్ మార్నింగ్ రేపు మార్నింగ్ బంధువులు వస్తున్నారు అన్నారు అనుకోండి, రైల్వే స్టేషన్కి రమ్మన్నారు అనుకోండి, మనం ఫోర్ థర్టీకి వెళ్ళి మనం అది పూర్తి చేసాం అనుకోండి, మన రెస్పాన్సిబిలిటీ అది. సో అట్లా పర్సనల్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్న వాళ్ళు ఎవరు కూడా జీవితంలో ఫెయిల్ అవ్వరు సార్. నెక్స్ట్ Important hundred percent express yourself. మన గురించి మనకు తెల్ తెలిస్తేనే కదా సార్ జనాలు మనకు ఏంటో తెలుస్తుంది.
అవును.
మన ఆలోచనలు, మన గోల్స్, మన ఆస్పిరేషన్స్, మన ఒపీనియన్స్ మనం ఎక్స్ప్రెస్ చేయగలిగితేనే మనం ఏంటి అనేది ప్రపంచానికి తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఆర్గనైజేషన్ కూడా విజను, మిషను అన్నీ పెట్టుకొని ప్రపంచానికి చాటి చెప్తేనే కదా పలానా ఆర్గనైజేషన్ పలానా విధంగా పనిచేస్తుంది అని తెలుస్తుంది.
హ్మ్.
తర్వాత హండ్రెడ్ పర్సెంట్ పార్టిసిపేషన్ సార్. మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నా మూల కూర్చోకుండా పార్టిసిపేట్ చేసేటట్టు ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
యాక్టివిటీస్లో యాక్టివ్గా ఉండాలి. ఒక నాయకత్వం వహించేటట్టుగా పార్టిసిపేషన్గా ఉంటే మనం తొం తక్కువ టైంలో ఎక్కువ పేరు ప్రఖ్యాతలు వస్తాయి.
హ్మ్. ఓకే.
పది మందిలో కూడా ఇతను కొంచెం సర్వీస్ మోటో బాగా పది మందిలో కలుస్తాడు అనే ఒక విధమైన ఫీలింగ్ పది మందికి వస్తుంది సార్.
హ్మ్. హ్మ్.
ఇట్లాగా తర్వాత లాస్ట్ బట్ not least హానెస్ట్గా ఉండాలి సార్. మనం మనతో మనం హానెస్ట్గా ఉండాలి, నిజాయితీగా ఉంటే ఆ నిజాయితీ అనేది సూత్రం వల్ల ఎంతో గొప్ప స్థాయికి వెళ్తాం సార్.
ఓకే. హ్మ్. హ్మ్. అది.
టాటా సన్స్ ఎందుకు ఇంత ఫేమస్ అయింది? నైంటీ వన్ గ్రూప్స్ ఎలా ఉన్నాయి టాటాలో?
హ్మ్.
ఎందుకు టాటా అంత ఇష్టపడతారంటే టాటాలో వాల్యూస్ ఎక్కువ, నిజాయితీ ఉంది, ప్రొడక్ట్లో నిజాయితీ ఉంది.
అది నిజాయితీ ఉందండి. నిజాయితీ ఉంది. హ్మ్.
అందుకని టాటా అంటే ఎవరు ఇంకా ఆలోచించరు అసలు.
హ్మ్.
ఆ క్రెడిబిలిటీ క్రియేట్ చేశారు, నిజాయితీ. సో ఆ విధంగా ఈ ఈ ఎలిమెంట్స్ నేను ఏ విధంగా చెప్పానో sir, be honest with yourself, personality responsible, hundred percent express yourself, hundred percent participate yourself, take risks, decide clearly and commit to your goals.
హ్మ్. okay. హ్మ్. హ్మ్.
These and are very important for organizational as well as humans also sir.
హ్మ్. హ్మ్.
ఒక పర్సనల్ గ్రోత్ అనేది ఎలిమెంట్స్ని కానీ క్రియేట్ చేసుకుంటే ఎవరు కూడా ఏ విధంగానూ అపజయం పోయే అవకాశం ఉండదు సార్.
హ్మ్.
గెలుపు అనేది వస్తుంది. విజయం అనేది పదే పదే ప్రయత్నిస్తే వచ్చేది.
ఓకే.
జనరల్గా success is equal A into M into O sir.
హ్మ్. Okay. A into M into O.
Success O A A అంటే ability to to do job.
Okay. Okay.
ఏ పనైనా చేసే సామర్థ్యం ఉండాలి, ఎబిలిటీ.
ఎబిలిటీ. హ్మ్.
అది దాంట్లో జాబ్ జాబ్ డ్యూటీస్ అవ్వచ్చు, టెక్నికల్ స్కిల్స్ అవ్వచ్చు, ఏదైనా సరే మనకి ఏ జాబ్ ఇచ్చారో ఆ జాబు చేయగలడం అబిలిటీ.
హ్మ్.
సపోజ్ ఒక యాంకర్ ఉన్నారు, యాంకర్కి అబిలిటీ ఏంటి? మంచి క్వశ్చన్స్ అడగడం, మంచిగా అందంగా కనిపించడం, స్మైలీగా ఉండడం, ఓకే, వచ్చిన గెస్ట్ని రిసీవ్ చేసుకోవడం, అంత మంచిగా మాట్లాడడం, అతనిలో ఉన్న బెస్ట్ని బయటకు తీయడం అనేది ఒక యాంకర్ క్వాలిటీ, అబిలిట్యూడ్.
హ్మ్. <chuckles> ఓకే. ఆ! హ్మ్. ఓకే. హ్మ్.
రెండేంటి? మోటివేషన్. ఒక్కోసారి success వస్తుంది, ఒక్కోసారి ఫెయిల్యూర్ వస్తుంది. ఒకరోజు మోరల్స్ ఎక్కువ ఉంటాయి, ఒకరోజు ఉత్సాహంగా ఉంటుంది, డల్గా ఉంటుంది.
హ్మ్.
సో మోటివేషన్ ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనం మెయింటైన్ చేయలేం. సో ఆ మోటివేషన్ మనం కీప్ ఆన్ చేసుకుంటూ ఉంటాం కదా, అది మోటివేషన్.
అవును.
success వచ్చేప్పుడు అందరికీ మోటివేషన్ ఉంటుంది, కానీ ఫెయిల్యూర్ వస్తే
ఓకే. ఆ! కొద్దిగా డిసప్పాయింట్ అయినట్టుగా ఉండకూడదండి.
ఇప్పుడు ఒక మంచి సినిమా ఎన్నో ఆశతో తీస్తారండి, అందరూ కష్టపడతారు, ప్రతి ఒక్కరూ పార్ట్, కానీ అది డిజాస్టర్ అవుతుంది.
హ్మ్.
కానీ నెక్స్ట్ పిక్చర్ యాక్ట్ చేయాలంటే ఆ హీరో కావచ్చు, లేదా ఆ సిబ్బంది కావచ్చు, డైరెక్టర్ అవ్వచ్చు, ఎవరు నిర్మాత కావచ్చు, అంత జోష్ ఉండదు.
ఆ డైరెక్టర్ గాని
స్టిల్ వాళ్ళ మోటివేషన్ తెచ్చి విజయం సాధించారంటే గొప్ప విషయం.
హ్మ్.
ఆపర్చునిటీస్ సార్, అవకాశాలని అందిపుచ్చుకోవాలి sir.
హ్మ్. ఓకే. Opportunities. హ్మ్.
A in A into M into O, opportunities.
హ్మ్. okay.
అవకాశాలు చాలా అరుదుగా వస్తాయి సార్, అవి చాలా తక్కువగా వస్తాయి.
హ్మ్.
వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకోగలగటమే గొప్ప విషయం.
హ్మ్. హ్మ్.
For example two thousand eleven I P L ఆక్షన్స్లో రోహిత్ శర్మని కొనడానికి ముంబై ఇండియన్స్ వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించలేదు. యాక్చువల్గా సౌరభ్ తివారీ కోసం వాళ్ళు బిడ్ తయారు చేసుకున్నారు, ఎంత ట్రై చేసినా దొరకలేదు. ఆ ప్లేస్లో రోహిత్ శర్మని ఇష్టం లేకపోయినా కొన్నారు. కానీ తదనంతరం రోహిత్ శర్మ వాళ్ళ కీ ప్లేయర్ అయ్యి ఐదు ఐపీఎల్
హ్మ్. <chuckles> విజయం సాధించాడు.
సాంచి తాంచి ఐపీఎల్ ట్రోఫీస్ తెచ్చిపెట్టాడు ఆయన.
హ్మ్.
సో ఆ విధంగా లైఫ్లో ఎన్నో ఉంటాయి సార్ ఆపర్చునిటీస్. సో వచ్చే ఆపర్చునిటీ ఉపయోగించుకున్నాం అనుకోండి సార్, ఎంతో గొప్ప స్థాయికి వెళ్తాం.
హ్మ్.
ఇప్పుడు అసలు బాహుబలి సినిమా ఉంది.
హ్మ్.
బాహుబలి సినిమాలో శివగామి పాత్రకి యాక్చువల్గా మొదటి శ్రీ స్వర్గీయ శ్రీదేవి గారిని అనుకున్నారట. కానీ ఆమె నో అనేసరికి రమ్యకృష్ణ గారిని తీసుకున్నారు. కానీ రమ్యకృష్ణ గారు బ్రహ్మాండంగా పర్ఫామ్ చేశారు.
అది.
ఆ పాత్రకి అసలు ఆమె తప్ప ఇంకెవరు చేయనట్టుగా ఆమె చేశారు. సో ఈ విధంగా మన అబిలిటీని పెంచుకోవాలి ఒక పని చేయడానికి.
హ్మ్.
రెండు, ఎప్పుడు మనల్ని మనం మోటివేట్ చేసుకోవాలి.
హ్మ్.
మూడు, వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకొని పై స్టెప్కి వెళ్ళేటట్టుగా ఉండాలి సార్.
హ్మ్. అదే ఏ వ్యక్తి అయినా అభివృద్ధి చెందాలంటే ఫస్ట్ స్పెసిఫిక్‌గా వాళ్ళకి ఏం కావాలి? వాళ్ళకి ఏంటి చేయాలనుకుంటున్నారో తెలిసుండాలి. రెండోది హానెస్ట్‌గా ఉండాలండి. చాలా నిజ నీతిగా, నిజాయితీగా ఉండాలి. అలాగే వచ్చిన ఆపర్చునిటీని ఉపయోగించుకోవాలి. పది మందితో కలిసి ఉండాలని చెప్తున్నారు. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ దుర్గా ప్రసాద్ మాస్టర్.
ఇది మీ పాత నగ, ఇదిగో మీ కొత్త నగ. పాత నగకు సమానమైన బరువుకు ఐదు నుంచి పదకొండు నెలల్లో కొత్త డిజైన్లో నగలు తీసుకోండి. మీ పాత నగలిస్తే చాలు, దీనిపైన నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. ఈ మ్యాజిక్ మీ లలితలో మాత్రమే. లలిత అడ్వాన్స్ ప్లాన్.